విష్ చేయండి గుడ్ ఈవినింగ్ అని.
ఈ యొక్క ఈరోజు వన్స్ అగైన్ అందరికి కూడా శుభ సాయంత్రం.
ఒకసారి ఒక నిమిషం, మళ్ళీ ఒకసారి.
అదే గుత్తి అంటే మీరు ఏదైనా మీ ఊర్లో బంధువుల ఊర్లోకి వెళ్ళండి, మాది గుత్తి అంటేనే మీ గుత్తిలో కోట ఉంది అని చెప్తారు. మీకు వెంటనే ఏం థాట్ వస్తుందంటే 101 బావులు ఉన్నాయని చెప్తారు. ఓకేనా? సో మీరు అందుకనే ఈ చరిత్ర అనేది చాలా స్వచ్ఛమైనటువంటిది. అదేవిధంగా దీంట్లో ఎటువంటి ఫేక్ అనేది ఉండదు అనమాట. శాస్త్రీయమైనది, ఎటువంటి ఫేక్ అబద్ధం ఉండదు. చరిత్ర అంటే కంపల్సరీగా అది జరిగింటేనే మనం చెప్తాం, జరగకుంటే అస్సలకే చెప్పకూడదు అనమాట. సో కాబట్టి ఈ యొక్క గుత్తి అనేది ఆధునిక నామం, అంటే మోడర్న్ నేమ్. కాబట్టి దీని పూర్వనామం వచ్చేసి గౌతమపురి, నాట్ గుత్తి. ఇది గుత్తి కాదు. మనము ఈ యొక్క రాను రాను దీన్ని ఏం చేస్తున్నామంటే గుత్తిగా మనం పిలుస్తున్నాం. ఆ గుత్తి అనేది ఎందుకు పిలుస్తున్నాం అనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ గౌతమపురి అనేటువంటి పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఈ యొక్క గుత్తి పరిసర ప్రాంతాలకు అదేవిధంగా గుత్తికి కూడా క్రీస్తు శకం చరిత్రే కాదు, క్రీస్తు పూర్వం చరిత్ర కూడా ఉందని మనకి చరిత్ర చెప్తా ఉందన్నమాట. సో వాటికి మనకి నిదర్శనమే అశోకుని శిలాశాసనాలు. ఇక్కడ గుత్తి నుంచి పత్తికొండ రోడ్డు వెళ్ళేటువంటి రహదారిలో, జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి అశోకుని యొక్క శిలా శాసనాలే మనకి నిదర్శనం అని చెప్పొచ్చు. గౌతంపురి అనేటువంటిది పేరు ఎలా వచ్చిందంటే, అక్కడ గౌతమ్ మహర్షి కళింగవర్ క్రీస్తు పూర్వం 261వ సంవత్సరంలో కళింగ యుద్ధం జరిగిన తర్వాత ఆయన శాంతి దూతగా, ఎవరాయన అశోకుడు శాంతి దూతగా పర్యటిస్తున్న సమయంలోనే ఆయన బ్రహ్మలిపి ప్రాకృత భాషలో ఆయన అశోకుని యొక్క శిలాశాసనాలు చెక్కడం జరిగింది. ఆయన కళింగ యుద్ధం ఎందుకు జరిగిందంటే, అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆ రోజుల్లో ఎన్నో యుద్ధాలు జరుగుతూ ఉండేటివి. ఆ యుద్ధాలు ఇక విరమించుకోవాలా, మనకి వద్దు యుద్ధాలు అంటే ఎంతో మంది ఆ యుద్ధం జరిగేటప్పుడు ఈ యొక్క సైనికులే మరణిస్తారు కానీ రాజు, మంత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మరణించరు. అక్కడ దెబ్బ తినేది, మరణించేది ఎవరంటే సైనికులు, సైనికుల యొక్క కుటుంబ సభ్యులే. కాబట్టి దీనికి ఏం ఆయన ఆలోచన చేశాడు, ఓహో ఇంత రక్తపాతాలు జరుగుతున్నా ఈ రక్తపాతం సెలయేర్లై పారుతా ఉంది, అర్ధ నగ్న ఆ అర్ధ ప్రాణాలతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మరణిస్తున్నారు. అంటే ఒకరికి కాళ్ళు పోయి, ఒకరికి చేతులు పోయి, ఈ విధంగా ఒకరికి మొండెం పోయి, ఈ విధంగా ఎంతో మంది ఆ యొక్క కళింగ యుద్ధంలో చనిపోయి, ఆ చనిపోయిన తర్వాత ఆ యొక్క రక్తం అన్ని సెలయేర్లై పారుతూ ఉంటే వాటిని గమనించినటువంటి ఈ అశోకుడు ఏం చేశాడంటే, అయ్యా నాకు ఇక ఈ యుద్ధాలు వద్దు, ఈ యుద్ధాలు నాకు ఇంకా వద్దు, ఈ రోజు నుంచి నేను చండ అశోకుడిగా విరమించుకొని ఇక నేను ధర్మ అశోకుడిగా ఉంటానని చెప్పి చెప్తాడనమాట. ఎప్పుడు? కళింగ యుద్ధం తర్వాత.
ఆ సందర్భంలోనే ఆయన ఏం చేస్తాడంటే మొత్తం కూడా భారతదేశాన్ని అంతా కూడా పర్యటిస్తాడు. ఆ పర్యటించిన చోట జమ్మూ కాశ్మీరు, అదేవిధంగా ఒరిస్సాలో ఉన్నటువంటి మాస్కా, అదేవిధంగా మన కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎర్రగుడి గ్రామ సమీపంలో ఉన్నటువంటి ఒక నల్లరాతి గుట్ట మీద ఆయన ప్రాకృత భాష బ్రహ్మీలిపిలో ఆయన రాయడం జరిగిందనమాట. సో దాన్ని బట్టి మనం ఈ ఊరిని గౌతంపురి అని చెప్పొచ్చు. అదేవిధంగా గుత్తి నుంచి గుత్తి ఆర్ఎస్లో గౌరీగుట్ట అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో గౌతమ మహర్షి కొంతకాలం తపస్సు చేసినట్లు కూడా మనకి చరిత్ర చెప్తా ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఈ ఊరి గౌతంపురి అని పేరు వచ్చిందని చెప్పొచ్చు. సో అది క్లియర్ గౌతంపురి నేమ్ అనేది. ఇక గుత్తికి వస్తే ఈ గుత్తి అనేది ఏంటంటే మనం ద్రాక్ష పళ్ళ గుత్తి, అరటి పళ్ళ గుత్తి అని చెప్తాం. అంటే కొన్ని వస్తువుల సమూహాన్నే మనం గుత్తి అంటున్నాం. సో ఇక్కడ మూడు కొండల కలయికనే మనం గుత్తి అని చెప్తున్నాం అనమాట. సో ఆ విధంగా ఈ గుత్తి అనే పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ ఒక హిల్ స్టేషన్ ఉంది, అటువైపు ఒక హిల్ స్టేషన్ ఉంది, మన బ్యాక్ ఒక హిల్ స్టేషన్ ఉంది. సో ఈ మూడింటిని కలిపి మనము ఏమని చెప్తున్నామంటే గుత్తి అని చెప్తున్నాం. ఈ గుత్తి అనగానే మనకి 101 బావులు ఉంటాయి. మీరు నడుచుకుంటూ వచ్చేటప్పుడు అక్కడ నగరేశ్వర ఆలయం ఉంది. నగరము ప్లస్ ఈశ్వరుడు నగరేశ్వరుడు. ఆ నగరానికి మొట్టమొదటి ఈశ్వరుడు ఆయనే. అదే ఫస్ట్ గేట్, ముఖద్వారం, ఫస్ట్ గేట్ అదే అనమాట కనిపిస్తుంది. అంటే అక్కడి నుంచి ఇక మనకి రిమైనింగ్ గేట్స్ 13 గేట్స్ ఉంటాయి. అక్కడ 13 ముఖద్వారాల పైన చూడొచ్చు అనమాట. సో గుత్తికోట అనగానే మనకి 14 ముఖద్వారాలు, 28 బుర్జులు. బుర్జులు అంటే వాచింగ్ టవర్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వాచింగ్ టవర్స్, బుర్జులమ్మా. ఆ బుర్జుల మీద సైనికులు ఉండేవాళ్ళు అనమాట. దీని ఎత్తు వచ్చేసి 680 మీటర్లు ఉంటుంది సముద్ర మట్టానికి. ఇది చాలా హైయెస్ట్ అనమాట. 680 మీటర్లు అయినటువంటి బుడ దాదాపు 60 డిస్టెన్స్ చూడొచ్చు. అంటే ఇక్కడ నుంచి మనం anantapur నుంచి ఎవరు వస్తున్నారు అనేటువంటిది ఆ పైన హైయెస్ట్ బుర్జు నుంచి వస్తే మనం వచ్చొచ్చు అనమాట. ఎవరు వస్తున్నారు దాన్ని బట్టి అలర్ట్. వాళ్ళు రాజధాని చేసుకొని పరిపాలించినందువల్ల వాళ్ళు మళ్ళీ వలస వస్తారు ఆంధ్రప్రదేశ్కి. 500 ఏడీలో వస్తారు. క్రీస్తు శకం 500లో ఆంధ్రప్రదేశ్కి వస్తారు. 600కు మన గుత్తి fort కు వస్తారు. వాళ్ళు ఈ గుత్తి fort ను 700 శతాబ్దంలో 700 ఏడీలో దీన్ని బిల్డ్ చేస్తారు. దీన్ని బిల్డ్ చేసిన తర్వాత దీన్ని దాదాపు 14 రాజవంశాలు వచ్చాయి గుత్తికోటకు. ఫస్ట్ మొట్టమొదటిసారి వచ్చిన వాళ్ళే బాదామి చాళుక్యులు, రెడ్డి రాజులు, మౌర్యులు, శాతవాహనులు, ఇక్షకులు, ఇలా శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర రాజ్యం, సుల్తాన్స్, నిజాం నవాబ్స్, ఇలా 14, మురారిరావు ఘోర్పడే, ఇలా ఎంతో మంది కూడా ఈ యొక్క 14 రాజవంశాలు. ఇది ఒక రాజు అనేటువంటి వాడు స్టేషనరీగా పరిపాలన చేయలేదు. 14 రాజవంశాలు వచ్చాయి. గుత్తి కోట అనేది ఒక శత్రు దుర్భేద్యమైనటువంటి కోట. ఇక్కడ ఎవరైనా ఒక రాజు నివాసం ఉన్నారంటే ఎవరికి తెలియదు. శత్రు దుర్భేద్యమైంది కాబట్టి ఈ యొక్క స్థావరాన్ని ఆ రోజుల్లో ఆశ్రయించినట్లు మనకి చరిత్రకారులు చెప్తున్నారని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.